Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో కౌలు రైతులు నిజంగా పండగ చేసుకోవాల్సిన టైం అయితే వచ్చిందండి. ఎందుకంటే ప్రభుత్వం వారికి భారీ శుభవార్త అయితే చెప్తుంది. ఇదొక సంచలన విషయం. ఇది కౌలు రైతుల జీవితాల్లో కొత్త వెలుగు తేబోతోంది. ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ప్రత్యేక వ్యవసాయ బడ్జెట్ని ప్రవేశపెట్టారండి. ఈ బడ్జెట్ ద్వారా ఆయన రెండు విషయాలపై స్పష్టత అయితే ఇచ్చారు. ఈ ఆర్థిక సంవత్సరంలో అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించి ప్రతి రైతుకి ఇరవై వేలు చొప్పున ఇస్తామని చెప్పారు. అయితే ఈ పథకం పిఎం కిసాన్ పథకంతో లింక్ అయి ఉంటుంది. అందువల్ల పిఎం కిసాన్ కింద రైతుకి ఇస్తున్న ఆరు వేలు కాకుండా మిగతా పద్నాలుగు వేల రూపాయలను ఏపీ ప్రభుత్వం అయితే ఇస్తోంది. మరో విషయం కూడా చెప్పారు. పిఎం కిసాన్ అనేది భూమి ఉన్న రైతులకు మాత్రమే వర్తిస్తుంది. మరి ఏపీలో భూమి లేని, భూమిని కౌలుకు తీసుకున్న రైతుల సంగతి ఏంటి అనే ప్రశ్న తెరపైకి వచ్చినప్పుడు దీనికి మంత్రి ఖచ్చితమైన సమాధానం అయితే ఇచ్చారు. భూమి లేని కౌలు రైతులకు కూడా ఇరవై వేల రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పారు. అయితే దీనికి పిఎం కిసాన్తో లింక్ ఉండదు కాబట్టి ఆ రైతులకు ఏపీ ప్రభుత్వమే పూర్తిగా ఇరవై వేలు అయితే ఇస్తుంది అనేసి చెప్పారండి. మంత్రి చెప్పిన దాని ప్రకారం పిఎం కిసాన్ పథకం పొందే రైతులు ఏపీలో సంవత్సరానికి పద్నాలుగు వేలు చొప్పున పొందుతారు. అయితే ఇది ఎన్ని విడతల్లో ఇస్తారో ప్రభుత్వం ఇంకా వివరంగా చెప్పలేదు. త్వరలో దీనిపై విధి విధానాలు పూర్తి వివరాలను ప్రభుత్వం చెబుతుంది. అలాగే కౌలు రైతులు సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున పొందుతారు. ఈ డబ్బును కూడా ఎన్ని విడతల్లో ఇస్తారో ప్రభుత్వం ఇంకా నిర్ణయించలేదు. ఏపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి అన్నదాత సుఖీభవ పథకానికి తొమ్మిది వేల నాలుగు వందల కోట్లను కేటాయించింది. అంటే బాగానే కేటాయించినట్లు లెక్క. ఎందుకంటే పిఎం కిసాన్ కింద మనీ పొందుతున్న రైతులు ఏపీలో నలభై ఒక్క లక్షల డెబ్బై ఏడు వేల నాలుగు వందల ఇరవై రెండు మంది అయితే ఉన్నారు. వారికి ఒక్కొక్కరికి పద్నాలుగు వేలు చొప్పున ఇవ్వాలంటే దాదాపు ఆరు వేల కోట్లు కావాల్సి వస్తుంది. ప్రభుత్వం అంతకంటే ఎక్కువే కేటాయించింది. ఎందుకంటే కౌలు రైతులకు కూడా ఇవ్వాలి కదా. ఓ అంచనా ప్రకారం పిఎం కిసాన్ని మూడు విడతల్లో ఇస్తున్నారు కాబట్టి ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవను మూడు విడతల్లో ఇచ్చే అవకాశం ఉంది అనేసి అనుకుంటున్నారు. అంటే ఒక్కో విడతలో దాదాపు మూడు వేల కోట్లను విడుదల చేయాల్సి ఉంటుంది. అంటే ఏప్రిల్లో ఈ పథకాన్ని అమలు చేస్తే తొలి విడతగా మూడు వేల కోట్లు రిలీజ్ చేసి ఏ రైతులకు ఎంత చొప్పున ఇస్తుందో చెప్పాల్సి ఉంటుంది. ఇక పిఎం కిసాన్ పొందే రైతులకు తొలి విడతగా ఐదు వేల రూపాయల చొప్పున ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అదే జరిగితే కౌలు రైతులకి తొలి విడతగా ఏడు వేల రూపాయల చొప్పున ఇస్తారని అనుకోవచ్చు. దీనిపై మార్చి నెలలో క్లారిటీ అయితే రానుందండి. అందువల్ల మార్చిలో కౌలు రైతులు ఈ పథకానికి దరఖాస్తు పెట్టుకునేందుకు రెడీగా ఉండండి. అన్ని రకాల పత్రాలు, అలాగే గుర్తింపు కార్డులు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు వంటివి రెడీ చేసి రెడీ చేసుకోవాలనేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇక ప్రభుత్వం దరఖాస్తులను ఆహ్వానించగానే వెంటనే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈసారి బడ్జెట్లో వ్యవసాయానికి కేటాయింపులు బాగానే ఉన్నాయి. ప్రధానంగా ప్రకృతి వ్యవసాయంపై ప్రభుత్వం ఎక్కువ ఫోకస్ అయితే పెడుతుంది. అందువల్ల రైతులు కూడా ప్రభుత్వ ప్లాన్స్కి తగ్గట్టుగా అలాంటి పంటలు, అలాంటి సాగు చేపడితే ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు, రాయితీలను పొందే వీలు కలుగుతుంది. అందువల్ల పంటలు వేసే ముందు ఏ ఏ పంటలకు ఎక్కువ రాయితీ లభిస్తుందో, ఏ ఏ యంత్ర యంత్ర పరికరాలు యాభై శాతం సబ్సిడీకి లభిస్తున్నాయో తెలుసుకోవాలి. ఆ ప్రకారం పంటలు వేస్తే తక్కువ ఖర్చుతో సాగు చేయగలరు. దిగుబడి నుంచి మంచి లాభాలు పొందే వీలు కూడా ఉంటుందండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.